Welcome to Jana Times. మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీమ్ ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. జనహృదయాల్లో జల్సా యాదవ్, yes అవుననే చెప్పాలి. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలో లేనప్పటికీ కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాలంటీర్గా పరిచయమై గత ప్రభుత్వం చేత ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ప్రతిజ్ఞ పోలిన జల్సా యాదవ్కి ఇప్పటికీ ఉదయగిరి ప్రజలు నీరాంజనాలు పడుతున్నారు. ఎన్నో ఇబ్బందులు ఎదురుపడినా కూడా వెన్నుచూపుని వీరుడు మాదిరి జల్సా యాదవ్ టీడీపీ పార్టీని బలోపేతం చేయడంలో ఇతని పాత్ర ఎంతో ఉందని ఉదయగిరి నియోజకవర్గ ప్రజలు భావిస్తున్నారు. ఇక పూర్తి వివరాలు మా ప్రతినిధి జనార్దన్ మీకు లైవ్లో అందిస్తారు.
జల్సా యాదవ్ జల్సా యాదవ్ ఒక కాకర్ల సురేష్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వచ్చి అతను ఒక వాలంటీర్గా పనిచేస్తూ ఉదయగిరిలో ఎన్నో సేవలు అందించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. అతనికి ఇచ్చిన పదవిని అతను క్లారిటీగా పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ జల్సా యాదవ్ సక్సెస్ చేశాడు. అదే క్రమంలో ఉదయగిరి నియోజకవర్గంలో, ఉదయగిరి మండలంలో ఫస్ట్ నుంచి అతను కాకర్ల సురేష్కే టికెట్ వస్తుంది, కాకర్ల సురేష్ గారే విజయం సాధించబోతా ఉన్నారు, కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారు కాబోతున్నారు అని ప్రతి ఒక్కటి చెప్పుకొని వచ్చాడు. జల్సా యాదవ్కి ఇచ్చిన ప్రతి ఒక్క పదవిని కూడా జల్సా యాదవ్ పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేసుకున్నాడని చెప్పి చెప్పచ్చు. అదే కాకుండా ఇక రాబో కాలంలో జల్సా యాదవ్కి మంచి ఒక పదవి ఇచ్చినా కూడా దాన్ని కూడా పూర్తి స్థాయిలో అతను దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేయగలడనే ఒక అభిప్రాయం ఉదయగిరి నియోజకవర్గ ప్రజల్లో అయితేనేమి, ఉదయగిరి టౌన్ ప్రజల్లో అయితేనేమి ఏర్పడింది. ఇక జల్సా యాదవ్ చేసిన కార్యక్రమాల్లో పూర్తి స్థాయిలో టీడీపీ విజయంలో జల్సా యాదవ్ పాత్ర పూర్తి స్థాయిలో ఉందని కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా సమన్వయపరచుకోవడంలో కూడా జల్సా యాదవ్ చాలా ముందంజలో ఉంటారు. అతనికి అన్ని నేర్పరితనాలు తెలుసు. అంతేగా యువకుడైనా కూడా ఒక పెద్దరికంలో కానీ చిన్నవాళ్లతో కానీ పెద్దవాళ్లతో కానీ మమేకమైపోవడంలో జల్సా యాదవ్కు ఉండే పూర్తి స్థాయి మానసిక స్థైర్యాన్ని చాలామంది ఉదయగిరి ప్రజలు గొప్పగా చెప్పుకోరావడం విశేషం. ఇదే క్రమంలో జల్సా యాదవ్కి రాబో కాలంలో ఏ పదవి వచ్చినా కూడా అతన్ని పూర్తి స్థాయిలో ఉదయగిరి ప్రజలు గౌరవిస్తారు. అదేవిధంగా జల్సా యాదవ్ గారు కూడా కష్టపడి ఉదయగిరి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో డెవలపింగ్ చేయగలరని చెప్పి కూడా చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.
Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.